మానవత్వానికి మచ్చ తెచ్చే అమానవీయ సంఘటనలు నిత్యం ఎక్కడో ఓ చోట వెలుగు చూస్తూనే ఉన్నాయి. అభం శుభం తెలియని చిన్నారులను కూడా వదిలిపెట్టడం లేదు. మానవత్వాన్ని మరిచి మృగంగా మారి ముక్కు పచ్చలారని బాల్యాన్ని చిదిమేస్తున్నారు. మరోవైపు అనుమానంతో ఓ భర్త భార్యను కడతేర్చితే తన అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడని కట్టుకున్న భర్తనే కడతేర్చిన ఇల్లాలి ఉదంతాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. సరిగ్గా ఇలాంటి సంఘటనలే తాజాగా Adilabad జిల్లాలోనూ చోటు చేసుకున్నాయి. ప్రియుడి మోజులో పడి ఓ వివాహిత కిరాయి హంతకులతో కలిసి తన భర్తనే కడతేర్చింది. మరోవైపు తన భార్యకు మరొకరితో వివాహేతర సంబంధం ఉందన్న అనుమానంతో ఓ వ్యక్తి తన భార్యను దారుణంగా హతమార్చాడు. ఈ రెండు కేసులు పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని దర్యాప్తును ముమ్మరం చేసి తక్కువ సమయంలోనే అసలు నిందితులను అదుపులోకి తీసుకుని మిస్టరీగా మారిన రెండు కేసులను ఛేదించారు. Adilabad జిల్లా నార్నూర్ మండలం నాగల్కొండకు చెందిన జాదవ్ గజేందర్ ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. అతనికి భార్య విజయలక్ష్మి, ఒక కుమారుడు ఉన్నారు. అయితే పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో జాదవ్ గజేందర్ తాను పనిచేస్తున్న జైనత్ మండలం మేడిగూడలోని జిల్లా పరిషత్ పాఠశాలకు ద్విచక్ర వాహనంపై బయలుదేరాడు. అయితే మార్గమధ్యలో గాదిగూడ మండలం అర్జుని సమీపంలో హత్యకు గురయ్యాడు. గుర్తు తెలియని వ్యక్తులు ఆ ఉపాధ్యాయుడిని మార్గమధ్యంలో అటకాయించి బండరాళ్లతో మోది హతమార్చారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. ఈ విచారణలో అసలు నేరస్తురాలు మృతుడి భార్య విజయలక్ష్మి అని తేలింది. ప్రియుడు మహేష్తో తనకున్న వివాహేతర సంబంధానికి భర్త గజేందర్ అడ్డు వస్తున్నాడని ప్రియుడితో కలిసి బేలా మండలంలోని పెట్రోల్ బంకులో పనిచేస్తున్న ఇద్దరికి కిరాయి ఇచ్చి భర్తను హతమార్చేందుకు పథకం వేసినట్లు పోలీసులు వెల్లడించారు. భర్తను హతమార్చేందుకు ఆరు లక్షల రూపాయలు సుపారీ ఇచ్చినట్లు ఉట్నూరు డీఎస్పీ నాగేందర్ తెలిపారు. మృతుడు గజేందర్ భార్య విజయలక్ష్మి, ఆమె ప్రియుడు మహేష్తో పాటు నిందితులు సుశీల్, కృష్ణలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ తెలిపారు.
తెలుగు పండిట్గా మేడిగూడకే జైనథ్ మండలంలో స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. మొన్న నలభై రోజులు సెలవు ఉంటే వాస్తవానికి ఇతడు శ్రీనగర్ కాలనీ Adilabadలో కిరాయికి ఉంటాడు. అతను మొన్న పన్నెండో తారీఖు జూన్ రోజు స్కూల్స్ రీఓపెనింగ్ ఉంటాయి, పోవాలని చెప్పేసి మార్నింగ్ సెవెన్ థర్టీకి ఇంటి దగ్గర నుంచి బైక్ మీద స్టార్ట్ అవుతాడు. అతను స్టార్ట్ అయిన తర్వాత ఈ గాదిగూడ పిఎస్ లిమిట్స్లో అర్జుని విలేజ్ అవుట్స్కట్స్లో రోడ్డు పక్కకు అతని బైక్ పార్క్ చేసి ఉంటుంది. ఆ రోడ్డుకు ఒక fifty to forty to fifty yards దూరంలో అతను తలపైన గాయాలతోటి బండలతోటి కొట్టి చంపిన గాయాలు ఉన్నాయి. ఆ గాయాలతోటి చనిపోయి ఉండడం గమనించారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీము మరియు ఇతరత్ర ఒక మూడు టీములు ఫామ్ చేయడం జరిగింది. నార్నూర్ సీఐ గారి ఆధ్వర్యంలో ఈ టీములు పనిచేసి ఈ మృతుడు కారణాలు ఏంటిది, ఏ విధంగా చంపబడ్డాడు అన్న వారిని ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ డిగ్రీలో క్లాస్మేట్స్. వీళ్ళిద్దరికీ దాదాపు ఏడెనిమిది సంవత్సరాలకెళ్ళి లవ్ అఫేర్ ఉన్నది. వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే కూడా వీళ్ళ వివాహానికి ఒప్పుకోలేదు. ఇతనికి ఏదైతే గజేందర్కు విజయలక్ష్మి మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఈ మహేష్ అనే వ్యక్తి అతను స్కూల్ పోయినప్పుడు అప్పుడు ఇప్పుడు అతని ఆబ్సెన్స్లో అక్రమ సంబంధం నడుపుకుంటూ ఉండేవాడు. ఒకవేళ అది ట్రాన్స్ఫర్ చేసుకుని నార్నూరుకు వస్తే ఈ అక్రమ సంబంధం కంటిన్యూ చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి విజయలక్ష్మి మహేష్ కలిసి ఇతన్ని ఎట్లా ఈ పరిస్థితిలో కూడా చంపడానికి నిర్ణయం తీసుకొని ఈ పెట్రోల్ బంక్ బేలాలో పనిచేసే సుశీల్ మరియు కృష్ణ అనే వ్యక్తుల సహకారం తీసుకుంటారు. గజేందర్ బైక్ మీద వెళ్తుంటే మా గాది కూడా ఈ కొలారి అవుట్స్కర్ట్స్లో వీళ్ళు గమనించి ఆ బైక్ తోటి అతన్ని ఫాలో అవుతారు. అర్జున్ అవుట్స్కర్ట్స్కి వచ్చిన తర్వాత బైక్ తోటి వీళ్ళు మూడు బై రెండు బైక్ల మీద ఫాలో అవుతారు. తర్వాత అతన్ని పట్టుకుని బలవంతంగా అటు పొలాలకు లాక్కెళ్ళి రాళ్ళతోటి కొట్టి చంపడం జరిగింది.
ఇదిలా ఉంటే Adilabad పట్టణ శివారులోని ఖుర్షీద్ నగర్లో ఓ మహిళ హత్యకు గురైన సంఘటన కలకలం రేపింది. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరవై నాలుగు గంటల్లోనే ఈ కేసును ఛేదించారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఖుర్షీద్ నగర్కు చెందిన ఖలీల్ ఖాన్ ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ నెల పన్నెండున అర్ధరాత్రి ఇంటికి వచ్చిన ఖలీల్ ఖాన్కు తన ఇంటి పక్క నుండి ఇద్దరు వ్యక్తులు పరిగెడుతూ కనిపించారు. దీంతో ఖలీల్ ఖాన్ తన భార్య భారత అలియాస్ సల్మాతో వారికి వివాహేతర సంబంధం ఉందని అనుమానించి భార్యను దారుణంగా కొట్టి హతమార్చాడు. తర్వాత ఆ మృతదేహాన్ని ఆటోలో తీసుకువెళ్లి సమీపంలో ఉన్న ఓ జిన్నింగ్ ఫ్యాక్టరీ దగ్గరలో రోడ్డుపై పడేశాడు. ఇక్కడ మృతదేహం పడి ఉన్న సమాచారం స్థానికుల ద్వారా తెలుసుకున్న పోలీసులు గుర్తు తెలియని మహిళ మృతిగా కేసు నమోదు చేసుకున్నారు. తర్వాత దర్యాప్తులో అసలు విషయం బయటపడింది. నిందితుడికి మృతురాలు రెండవ భార్య. ఈ కేసుకు సంబంధించిన వివరాలను Adilabad డీఎస్పీ ఎల్ జీవన్ రెడ్డి వెల్లడించారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించినట్లు ఆయన పేర్కొన్నారు.
లెవెన్ రాత్రి లెవెన్ ప్రాంతంలో ఇంటికి వచ్చి బాత్రూంలోకి వెళ్ళినప్పుడు ఇంటిలో నుంచి ఎవరో బయటకు ఉరికినట్టు ఒక ఇద్దరు అనుమానపడ్డాడు. ఎవరో ఉరికినట్టు అనుమానపడి వెంటనే ఇంటి లోపలికి వెళ్ళి ఆ భార్యను అనుమానంతో ప్రశ్నించండి, ఎవరు ఇంట్లోకి వెళ్ళి ఉరికిందంటే ఎవరు లేరు, ఎవరు రాలేదని ఆమె చెప్పింది. చెప్పిన ఇతను అనుమానం పోలేదు. ఆమెను తీవ్రంగా ఫస్ట్ పిడిగుద్దులు గుద్దడం జరిగింది. పిడిగుద్దులు గుద్దడంతో ఆమె కింద పడ్డది. కింద పడ్డ తర్వాత ఒక చెక్క చెక్కతోని బాగా కొట్టడం జరిగింది. ఒక ఇరవై ఇరవై ఐదు సార్లు ఆమె ముఖంపై, ఛాతిపై, శరీరంలో ఇతర చోట్ల తీవ్రంగా కొట్టి గాయపరచడం జరిగింది. ఆ దెబ్బలకు ఆమె కింద పడి చనిపోవడం జరిగింది. ఇక చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత ఈ నేరం నా పైన రావద్దు, మళ్ళీ మహిళ కూడా గుర్తిం గుర్తుపట్టలేనంత కొట్టి ఆమెను గాయపరిచి ఈ తన మీద రావద్దన్న ఉద్దేశం కొద్దీ తన యొక్క ఆటో, సొంత ఆటో ముందు ఇంటి ముందట ఉండే ఆ సొంత ఆటోలో మధ్యరాత్రి ఆ డెడ్ బాడీని వేసుకొని ఒక్కడే తీసుకొని వెళ్ళి టౌన్ బయట ఇద్దరు అనుకున్నాడు. అనుకోకుండా ఇక్కడ ఇక్కడ నగర్వాల్ జిన్నింగ్ దగ్గర ఒక లారీ రోడ్డు పైన రోడ్డు పక్కన ఆగి ఉండే. ఆ రోడ్డు పక్కకు లారీ పక్కకు వేస్తే ఎవరు కనిపించదు, మళ్ళీ యాక్సిడెంట్ అన్నట్టు కూడా కొంచెం డౌట్ ఉంటుంది, నా మీదకి రాదు అని చెప్పి అనుకొని ఆటోలో తెచ్చిన డెడ్ బాడీని ఆ లారీ పక్కకు దించేసి సీక్రెట్గా ఇంటికి వెళ్ళి ఆటో అక్కడ పెట్టి పారిపోవడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ఈ అన్నోన్ డెడ్ బాడీని ఐడెంటిఫై చేయడంతో పాటు అన్నోన్ అక్యూజ్ను ట్రేస్ చేసి అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద నుంచి నేరానికి ఉపయోగించిన ఆ చెక్కలను, ఆ తర్వాత ఆటో డెడ్ బాడీని షిఫ్ట్ చేసిన ఆటోను, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది.